జయ జయ శంకర హర హర శంకర కాంచీ శంకర కామకోటి శంకర. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. మన జగ్గయ్యపేట గ్రామంలో పాలేటి ఒడ్డున గల మఠం శివాలయం అనే పేరుతో మనందరి చేత విరాజమానంగా పూజలు అందుకుంటున్నటువంటి శివపంచాయతన పూర్వక అన్నపూర్ణా సమేత కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయం ఎంతో పురాతనమైంది అవడం వలన, అటువంటి ఆ దేవాలయంలో మూర్తులు జీర్ణమవ్వటం వలన శ్రీ కాంచీ కామకోటి పీఠ జగద్గురువులు శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వామి వారి దివ్య ఆదేశానుసారము ఎంతో చక్కగా వైభవోపేతముగా గత కొద్ది కాలం క్రితమే బాలాలయంలో మూర్తులను ప్రతిష్టాపన చేసుకుని జీర్ణోద్ధరణ కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్నాం. అదే స్థానంలో మరలా ఎంతో వైభవోపేతముగా ద్రావిడ శైలిలో సర్వతోభద్ర విమాన రూపంలో త్రితల విమానంతో షోడశ స్తంభయుక్తముగా ఎంతో చక్కగా వైభవోపేతముగా నేపాల్లో పశుపతినాథ్ దేవాలయం ఏ విధంగా విరాజమానంగా ఉన్నదో అదే విధముగా ఇక్కడ మన జగ్గయ్యపేట పాలేటి ఒడ్డున గలటువంటి మఠం శివాలయాన్ని కూడా శివపంచాయతన క్షేత్రంగా ఎంతో చక్కగా శివపంచాయతన పూర్వక అన్నపూర్ణా సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి దివ్య ప్రతిష్టాపన చేసుకోవడానికి వీలుగా ఒక వైభవోపేతమైనటువంటి త్రితల విమాన గోపురములతో కూడుకున్నటువంటి దేవాలయాన్ని నిర్మాణము చేసుకోవడానికి స్థలశుద్ధి కోసం పంచశిలేష్టికాన్యాసమని మయమతము కాశ్యప శిల్పం అనేటువంటి శాస్త్ర గ్రంథాల్లో ఆగమశాస్త్ర యుక్తముగా చెప్పబడినట్లుగా అయోధ్యలో చేసినట్లుగా శంకుస్థాపనలో పంచశిలేష్టికాన్యాసము అనే విధానాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తూ శంకుస్థాపన కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. రాబోయేటువంటి ఫాల్గుణ మాస కృష్ణ పంచమి ముప్పయో తారీఖు మార్చి నెల ఉదయము తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషములకు అనురాధ నక్షత్రయుక్త వృషభ లగ్న పుష్కరాంశ సుముహూర్తన. కావున ఇటువంటి శుభ సమయమునకు అందరూ కూడా విచ్చేసి ఎంతో చక్కగా వైభవపేతముగా జగద్గురువుల అనుగ్రహంతో ఆదేశముతో జరపబడుతున్నటువంటి ఈ కార్యక్రమంలో పాలు పంచుకుని దేవేరుల యొక్క సంపూర్ణమైనటువంటి కరుణా కటాక్షాలను కూడా పొందగలరు. అదేవిధంగా ఎక్కడా లేనటువంటి విధంగా శాస్త్రంలో చెప్పబడినటువంటి విధానం గత కొద్ది కాలం క్రితం అయోధ్యలో జరిగినట్టుగా పంచశిలేష్టికాన్యాసము ఈ మధ్యకాలంలో ఎక్కడా కూడా ఈ పంచశిలేష్టికాన్యాసం అనేది జరగలేదు. బీజాక్షరయుక్తమైనటువంటి రాతి శిలలను స్థాపన చేయడము, అలాగే పంచశకులను శంకులను కూడా ఏర్పాటు చేయడం, నందా భద్ర జయా పూర్ణ రిక్త అనేటువంటి దేవతామూర్తులతో కూడుకొని ఆగ్నేయంలో పద్మరూపంలో, అలాగే నైరుతిలో సింహాసన రూపంలో, వాయవ్యంలో తోరణ రూపంలో, ఈశాన్యంలో చతుర్భుజ రూపంలో, మధ్యలో కూర్మ రూపంలో ఉండేటువంటి దేవతామూర్తులు. అలాగే వాటితో పాటు సూర్య, గణపతి, అంబిక, విష్ణు, ఈశ్వర అనేటువంటి దేవతామూర్తులను కూడా ప్రతిష్టాపన చేసుకుంటూ ఉన్నాం. ఇందులో భాగంగా రేపటి రోజున ఎంతో చక్కగా వైభవపేతంగా ఉదయాన్నే తెల్లవారుజామునే నాలుగు గంటలకు గణనాథ పూజ, పుణ్యాహవాచనము, దీక్షాధారణ, ఆ వేదికా సంబంధమైనటువంటి దేవతామూర్తులు, నందాభద్ర జయారిక్తా పూర్ణ దేవతామూర్తుల యొక్క ఆవాహన, అలాగే పంచశిలేష్టికాన్యాసంలో వాడేటువంటి ఇష్టికలకు శంకులకు కూడా భక్తులందరి చేత పంచామృతముల చేత పంచగవ్యముల చేత సుగంధ ద్రవ్యముల చేత స్వయంగా వారందరూ అభిషేకం చేసుకున్న తర్వాత ఏ ఏ దేవతామూర్తులను ఆవాహన చేశామో ఆ దేవతామూర్తులకు మూలమంత్ర హోమాదులు, తర్వాత గర్తన్యాసము, గర్తన్యాసంలో కూడా శాస్త్ర ప్రమాణంలో ఏవేవైతే ద్రవ్యాలు చెప్పారో అటువంటి ద్రవ్యాలన్నింటి చేత కూడా గర్త సంస్కారము చేసి ఆ పైన యంత్ర స్థాపనలు చేసి ఆ పైన శంకుస్థాపన కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. కాబట్టి ఇటువంటి కార్యక్రమంలో పాల్గొని భక్తులందరూ కూడా దేవేరుల యొక్క అనుగ్రహాన్ని పొందగలరు. అది మాత్రమే కాకుండా మనకు శాస్త్రంలో చెబుతారు, జీర్ణోద్ధరణ మర్చానాం కృతంజేన మహాత్మన యుగకోటి సహస్రాణి దేవలోకే మహీయతే. ఒక జీర్ణమైనటువంటి విగ్రహాన్ని బాగు చేయిస్తేనే కొన్ని వేల కోట్ల సంవత్సరాలు దేవలోకంలో ఉంటారట. అలాంటి జీర్ణమైనటువంటి ఒక దేవాలయాన్ని పునరుద్ధరణ చేస్తూ అది కూడా జగద్గురువుల యొక్క అనుగ్రహంతో వారి ఆదేశ మార్గ నిర్దేశంలో ఎంతో చక్కగా వైభవపేతంగా జరుగుతున్నటువంటి దేవాలయ కార్యక్రమంలో పాలు పంచుకొని ఈ జీర్ణోద్ధరణ కార్యక్రమంలో దేవాలయ నిర్మాణ ప్రతిష్ఠ కార్యక్రమాల్లో భక్తులందరూ కూడా తమ వంతుగా సహకారం చేసి వేల కోట్ల సంవత్సరాలు దేవలోకంలో ఉండేటువంటి పుణ్యాన్ని సముపార్జన చేసుకోగలరని అందరికీ కూడా విన్నవిస్తూ ఉన్నాం. జయ జయ శంకర, హర హర శంకర, కాంచీ శంకర, కామకోటి శంకర.
జ్యేష్ఠరాజం బ్రహ్మణా బ్రహ్మణస్పదానశృణ్వన్భోతుభస్సే దధాతనో
జాతవేదసే సునభామసోపరాధే
ఓం
ఓం ఇదం
సమోఢమస్య వాగం సరే
సత్యం పరం బ్రహ్మ కృష్ణపింగళం.
ఓఖలే సంవిదోభాక్షం విశ్వరో భాగవే నమో నమః.
ఇలా మీ దగ్గర అందరి దగ్గర అక్షతలు ఉంటాయి. అక్షతలు ఎడమ చేతిలో పట్టుకొని కుడి చేతితో అలా లోపల వేస్తూ ఉండండి.
ఓం హ్రాం అదరలోకాయ నమః, అదరలోకాయ నమః. ఓం హ్రాం తరాతరలోకాయ నమః, తరాతరలోకాయ నమః. కూర్మరూపిణే నమః, విష్ణవే నమః. ఓం హ్రాం మహాతరలోకాయ నమః, మహాతరలోకాయ నమః. మహాయజ్ఞవరాహాయ నమః, ఊర్ధ్వాయ నమః. ఓం హ్రాం రసాతరలోకాయ నమః, రసాతరలోకాయ నమః. అనంతరూపిణే నమః.
నాగరాజాయ నమః. ఓం హ్రాం పాతాళలోకాయ నమః. పాతాళలోకాధిపతయే నమః. సురత్నాయ నమః. ఖడ్గేశ్వరాయ నమః. క్షీరోధాయ నమః. సప్తద్వీపేభ్యో నమః. మధ్యే సింహాసనాయ నమః.
ఇక్కడి నుంచి దిశలు చెప్తూ ఉంటాం, ఆ దిశలో వేస్తూ ఉండాలి. ఆ తూర్పు, మీ అందరికీ కూడా తూర్పు దిశ భాగంలో వేస్తుండండి.
పూర్వద్వారే ఓం ధారశ్రియే నమః. జయాయ నమః. విజయే ద్వారే త్వాభివరిషస్వస్తిరే స్వనస్వదే స్వస్తి మే స్వనస్వదే నమస్తే భక్తతే భక్తాధనతో భద్రాగత భక్తతే వాస్తవదే నమస్తే మామాహేగంసే జగధన జగద్రో నమస్తే అస్తమామాహేగంసేః దుర్గాదేవ శకునే సామకాగశ బ్రహ్మ భద్రాయ భరమనే శతగంసే స్వస్తి నః శకునే అస్వ ప్రజనస్వమనా భవ ధ్రువాత్యో ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగదో ధ్రువా పర్వతాని మే ధ్రువో రాజా విషావయో ఏకే ధ్రువాతిష్టాః పర్వత ఇవాభిజాధరిః ఇంద్ర ఇవేహ ధ్రువస్తిష్ఠ ఇహ రాష్ట్రమధారయ అభినిష్ఠమజన్యతః అథ ఏవం దశక్రమః ఇంద్ర ఇవృత్రః తిష్ఠ అవహ క్షేత్రాణి సంజగన్నో ఇంద్రజేన వదేతరదో ధ్రువం ధ్రువేణ హవిషా దేవాయ ప్రపన్నో అయం బ్రహ్మణస్పతిః. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ నమో నమః. భవే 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 భవస్వమ భవస్వాయ నమః. యో సద్యో హస్తాయ ప్రియభోగదేభ్యో భవనాయ నమోస్తు. హర నమః. శంభో శంకర. ధ్రువం దేరాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. కృష్ణావందో భోజాస్వాపతిష్టాయాः భోజాభ్యోస్నాత్య. ఓం నమః.